సాధారణంగా తాగునీటి చెరువు నిర్మాణం వెతలు తీర్చి ప్రజల దాహార్తిని తీర్చుతుంది. అయితే ఆ చెరువే ఇప్పుడు అన్నదాతల పాలిట శాపంగా మారింది. చెరువు నిర్మాణంలో ప్రమాణాలు పాటించకపోవడంతో సమస్యలు రెట్టింపయ్యాయి. రివిట్మెంట్ వేయకపోవడంతో నీరు లీక్ అవుతూ భూములు చౌడుబారిపోయి సారం కోల్పోయాయి. ఏ పంట వేసినా పండకపోవడంతో రైతులు సాగు చేయకుండా భూములను ఖాళీగా వదిలేశారు.
ఇది ప్రకాశం జిల్లా చీర్వానుప్పలపాడులోని తాగునీటి చెరువు. ప్రజల దాహార్తిని తీర్చేందుకు రెండు వేల తొమ్మిదిలో రక్షిత మంచినీటి నిర్మాణం చేపట్టారు. దీని వనరుగా గుండ్లకమ్మ నుంచి వచ్చే నీటిని నింపేందుకు చెరువును అభివృద్ధి చేశారు. అయితే చెరువు నిర్మాణంలో ప్రమాణాలు పాటించలేదు. చెరువు చుట్టూ మట్టికట్ట నిర్మించి వదిలేశారు. చెరువు లోతు తవ్వలేదు, రివిట్మెంట్ వేయనూ లేదు. ఫలితంగా చెరువులోని నీరు లీకవుతూ చీర్వానుప్పలపాడు అగ్రహారానికి చెందిన పొలాల్లో ఊట చేరుతోంది. నేల చౌడుబారి సారం కోల్పోయి సాగుకు పనికి రాకుండా పోయింది. నిత్యం ఊటతో ఉన్న పొలాల్లో ఏ విత్తనం వేసినా మొలకెత్తడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఊట చేరకుండా చెరువుకు పొలాలకు మధ్యలో కందకాలు తవ్వుకున్నా ఫలితం లేదంటున్నారు.
ఈ మంచినీటి చెరువు వల్ల మాకున్న దాదాపు మా అన్నదమ్ములకున్న ఆరు ఎకరాలు పూర్తిగా చౌడుబారిపోయిందండి. ఈ వాటర్ స్కీమ్ వల్ల వర్షాకాలంలో ఉన్న గ్రౌండ్ లెవెల్ గురించి ఇంకొక ఐదు అడుగులు పెట్టడం వల్ల వాటర్ అదంతా చౌడుబారిపోయిందండి. పంటలు ఎండిపోయినాయి. మూడేళ్ల నుంచి పూర్తిగా ఈ చిల్ల చెట్లు మొలిచిపోయి బీడైపోయిందండి. దీనికి ఏదన్నా ఒక పరిష్కారం చూపాలని. పంటలు శనగ శనగ వేసామండి చివరిసారి, శనగ పూర్తిగా ఎండిపోయింది, ఓట ఎక్కువై ఆర జనవరి దాకా ఆరట్లేదండి చేలు. జనవరి నుంచి కూడా మనం ఏ పైరు వేయలేకపోతున్నాము, దానికి టైం సరిపోక. ఈ విధంగా మూడేళ్ల నుంచి మేము నష్టపోతున్నామండి.
ఈ వాటర్ సీపేజ్ వలన బాగా తీవ్రంగా నష్టపోతున్నారు. మూడు సంవత్సరాల నుంచి అయితే పంట వేసినా కూడా ఎండిపోతుంది. దీనికి తప్పనిసరిగా వాళ్ళు వర్క్ ఆర్డర్లో ఉన్నటువంటి పద్ధతి ప్రకారం రివిట్మెంట్ చేయటం కానీ, రిటైనింగ్ వాల్ కట్టడం కానీ, లేకపోతే డ్రైన్ డ్రైన్ చేసి డ్రైన్ వాటర్ సీపేజ్ వాటర్ బయటకు వెళ్ళేటట్టు మార్గం చేయటం కానీ ఏమీ చేయకుండా ఉన్నారు. దానికి రివిట్మెంట్ చేస్తే ఆగుతుందని మేము అప్పుడు అనుకున్నాం, కానీ అది కూడా జరగలేదు.
నేల సారం కోల్పోవడంతో భూములకు విలువ లేకుండా పోయిందని రైతులు వాపోతున్నారు. నాలుగైదేళ్ల నుంచి సాగు చేయలేక బీళ్లుగా వదిలేశామంటున్నారు. గతంలో అనేకసార్లు అధికారులకు ఫిర్యాదు చేసినా నిధులు లేవంటూ తప్పించుకు తిరిగారని మండిపడుతున్నారు.
జనాలకి ఏంటంటే ఈ ప్రాజెక్టు మంచినీళ్ళు వస్తాయనే ఆలోచనలోనే దేవుడు కూడా దీన్ని వ్యతిరేకించలేదు. కానీ చెప్పినప్పుడు వాళ్ళు చెప్పిన రూల్స్ ప్రకారం అయితే చుట్టూ డ్రైన్స్ కట్టడం కానీ రివిట్మెంట్ కానీ అన్నీ ఉంటాయని చెప్పారు. చెప్పేటప్పుడు అన్నీ చెప్పారు. కానీ అమలు పరిచేటప్పటికి వచ్చేసరికి ఓన్లీ రిజర్వాయర్ వేసారు తప్పితే ఈ చుట్టుపక్కల పొలాలు దెబ్బతినకుండా ఉండేదానికి ఎటువంటి చర్యలు తీసుకోలేదు. మా మా రైతుల కోరిక ఏంటంటే తక్కువ నీళ్లుంటే సీపేజ్ తక్కువ అనుకుంటున్నారు. కానీ గుండ్లకమ్మలో వచ్చే నీళ్లు మురుగు నీళ్లు. గుండ్లకమ్మలో మంచి వాటర్ మంచి వాటర్ రాదు. వాళ్ళు ఏమంటారంటే గుండ్లకమ్మలో హై హై లెవెల్లో వాటర్ పెడితే కానీ ఆ మట్టి అనేది బరువు అనేది కిందకు పోతే పైన ఫ్రెష్గా వస్తాయి కాబట్టి ఆ నీళ్లు పెట్టడానికైతే స్కీమ్కి ఎలిజిబిలిటీ ఉంది. వాళ్ళు ఏం చేస్తున్నారంటే హై లెవెల్లో వాటర్ పెడుతున్నారు. ఆ వాటర్ హై లెవెల్లో పెట్టినందువల్ల ఇంకా సీపేజ్ ఎక్కువ అయిపోతుంది. ఆ కందకాల్లో ఇంత లోతు నీళ్ళు ఉంటాయి ఎప్పుడు.
మాకు ఈ సమ్మర్ స్టో స్టోరేజ్ ట్యాంకు నుంచి చుట్టూ దాదాపు ఒక డెబ్బై ఎకరాల దాకా సౌడు భూములుగా ఏర్పడ్డాయి. దీని సీపేజ్ గుండా మాకు ఏమీ పంట లేదు, కనీసం జొన్న కూడా అయ్యే పరిస్థితి లేదు. దీని గవర్నమెంట్ ఏదన్నా మాకు ఓ డబ్బు రూపంలో ఏదన్నా కొంత అందరికి సహాయం చేస్తే కొంతవరకు బెటరు. లేని రూపం లేకపోతే ఇక దాని సీపేజీ అరికట్టేదానికి ఏదైనా చర్యలు తీసుకోవాలని తక్షణమే కోరుకుంటున్నాం.
కొత్త ప్రభుత్వమైనా నిధులిచ్చి చెరువును బాగు చేయాలని కర్షకులు వేడుకుంటున్నారు. రివిట్మెంట్ నిర్మించి ఊట నుంచి పొలాలను కాపాడాలని కోరుతున్నారు.